వైసీపీలో విచిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. గత ఎన్నికల్లో చావు దెబ్బతిన్న వైసీపీ ఆ పార్టీ అధినేత జగన్తో ఆయన ఫాలోవర్లు ఓ ఆట ఆడుకుంటున్నారు. జగన్ ప్రమేయం లేకుండా వారే పదవులు పంచేసుకుంటున్నారు. వైసీపీ తిరిగి ఎప్పుడు అధికారంలోకి వస్తుందో దేవుడెరుగు, కానీ జగన్ ఫాలోవర్లు మాత్రం అప్పుడే పగటి కలలతో కాకరేపుతున్నారు. కొద్ది రోజుల క్రితం వైసీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా నేనే హోంమంత్రి అవుతా అంటూ మాజీ ఎంపీ నందిగం సురేష్ భార్య బేబీలత ఆడియో బయటకు వచ్చింది. ఇక ఇప్పుడేమో మాజీ సీఎం జగన్ వీరాభిమాని బోరుగడ్డ అనిల్ వంతు వచ్చింది. ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున ఎంపీ లేదా ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పిన బోరుగడ్డ జగన్ కేబినెట్ లో మంత్రిగా ప్రమాణం చేయడం కూడా పక్కా అని ప్రకటించేశాడు. మరోవైపు జగన్ వీరాభిమానులు అయిన మాజీ M P Harsh Kumar, retired judge Jada Shravan Kumar, retired I A S అధికారి విజయ్ కుమార్, ప్రస్తుతం సస్పెన్షన్ లో ఉన్న ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ తదితరులు ఉప ముఖ్యమంత్రి పదవులను ఆశిస్తున్నారు. రిటైర్డ్ జడ్జి జడ శ్రవణ్ కుమార్ అయితే ఒక మెట్టు ఎక్కి ఏకంగా తానే ముఖ్యమంత్రి అభ్యర్థినంటూ ప్రకటించుకున్నాడు. వీరి గోలతో వైసీపీ అధినేత జగన్ జుట్టు పీక్కుంటున్నాడు. ఇదెక్కడి పంచాయతీరా బాబు అంటూ బెంగళూరు ప్యాలెస్ లో అద్దాలు పగలగొడుతున్నాడని యలహంక వార్తల సమాచారం.